నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాం. నదుల అనుసంధానంతో రాయలసీమకు తాగు సాగునీరు సమస్య లేకుండా చేస్తాం. సీఎం చంద్రబాబు ప్రకటన. విశాఖ తీరంలో వాయు కాలుష్యం స్థాయి ఏడు రెట్లు పెరిగింది. పర్యావరణ క్షీణత, కాలుష్య నియంత్రణపై చర్యలు చేపడతాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. మూడు నెలల్లో విశాఖకు టీసీఎస్ వస్తుంది. ఐదేళ్లలో ఐదు లక్షల ఉద్యోగాలే మా లక్ష్యం. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్. గత ప్రభుత్వం గంజాయి బ్లేడ్ బ్యాచ్ పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గంజాయి కట్టడికి special task force sub committee ఏర్పాటు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకునే విషయంలో అనుమానాస్పదంగా ఉంది. కూటమి ప్రభుత్వంలో కష్టాలు పడుతున్న ఉద్యోగులు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన కావలి గ్రీష్మ పేద మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడి. త్వరలోనే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. లోకాయుక్త, ఏపీ హెచ్ఆర్సీ తదితర సంస్థలు కూడా అక్కడే ఉంటాయని వెల్లడించారు. ఈ సందర్భంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టిన సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు కూడా అభివృద్ధి కావాలి. గత ప్రభుత్వం మూడు రాజధానుల్ని మూడు ముక్కలాట ఆడింది. ఎన్నికల ముందు కర్నూలు, విశాఖపట్నంలోనూ రాజధాని అమరావతి అని చెప్పిన ఘనత కూటమిదే. తెలుగు గంగా, హంద్రినీవ, గాలేరు నగరి లాంటి ప్రాజెక్టుల్ని టీడీపీ ప్రభుత్వం ప్రారంభించింది. కృష్ణా జలాలని రాయలసీమకు తీసుకువెళ్లాం. నదుల అనుసంధానంతో రాయలసీమకి తాగు సాగునీటి సమస్య లేకుండా చేస్తామని చంద్రబాబు వివరించారు.
ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టాలని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం. దాని ప్రకారం నిన్నే కేబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అటు హైకోర్టుకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాం. వీలైనంత తొందరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ రావడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నా.
ఇంత మునుపు ఏదైతే అక్కడ లోకాయుక్త కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, ఇలాంటి ట్రిబ్యునల్స్ ఏమైనా ఉంటే అవి కూడా అక్కడే ఉంటాయి. అవి కూడా షిఫ్ట్ చేయడం లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఇది కాకుండా దిశ ఈరోజు ఈ ప్రభుత్వం వికేంద్రీకరణ ఎక్కడికక్కడ ఒకటి రెండు సిటీసే కాకుండా ఈరోజు అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. ఇంకో పక్క దశ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇచ్చాం. తిరుపతిని ఒక ఎడ్యుకేషన్ హబ్ గా తయారు చేస్తున్నాం. ఐఐటి, ఐజర్, అదే మాదిరిగా కల్నరీ ఇన్స్టిట్యూట్ ఒకటి, త్రిబుల్ IT కర్నూలులో పెట్టాం, ఉర్దూ యూనివర్సిటీ కర్నూలులో పెట్టాం. ఇవి కాకుండా దేశ సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్లో పెట్టాం. రాయలసీమని ఒక ఎడ్యుకేషన్ హబ్ గా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం. ఏదైతే ప్రజాగళంలో మిషన్ రాయలసీమ అనౌన్స్ చేశారో దానికి కట్టుబడి ఉండి తప్పకుండా మిషన్ రాయలసీమలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అధ్యక్ష రాయలసీమకి ఏదైతే హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని నీటి సమస్య ఉంది కాబట్టి నైంటీ పర్సెంట్ తో డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఇచ్చాం. ఆ నైంటీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. అలాంటి ఏ విషయంలో చూస్తే అధ్యక్ష రాయలసీమకు ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ హబ్గా తయారైందని తెలుగుదేశం పార్టీలో.
విశాఖ తీరంలో వాయు కాలుష్య స్థాయి ఏడు రెట్లు పెరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. విశాఖ తీరంలో వాయు కాలుష్యంపై శాసన మండలిలో ప్రశ్నోత్తరాలు నిర్వహించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమాధానం ఇచ్చారు. అలాగనే వాయు కాలుష్యం జరగకుండా పరిస్థితి మెరుగుకి చర్యలు చేపట్టామని అన్నారు. పర్యావరణ క్షీణత, కాలుష్య ప్రభావం తగ్గించేందుకు చర్యలు చేపట్టాం. దీనిపై పీసీబీ అధ్యయనం చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈ నివేదిక వస్తుంది. అది రాగానే విశాఖలో తగిన కార్యాచరణ చేపడతామని తెలిపారు. గ్రీన్ ఎనర్జీని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. విశాఖ, గుంటూరులో ఘన వ్యర్థాలతో విద్యుత్ తయారు చేపడుతున్నాం. దీన్ని ఇతర ప్రాంతాలకు వివరిస్తాం. డిసెంబర్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తాం. విశాఖలో కాలుష్య నివారణ చర్యలపై సమీక్షించి తగు చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ తెలిపారు.
నమస్కారం. నా మూడు ప్రశ్నలు అధ్యక్ష. మొదటి దానికి లేదండి, డీటెయిల్ చెప్పాలంటే National Ambient Air Quality Standard రెండు వేల తొమ్మిది కింద కేంద్ర ప్రభుత్వంలోని పర్యావరణం, అడవులు, వాతావరణ మంత్రిత్వ శాఖ నోటిఫై చేసిన ప్రమాణాలను అనుసరించి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మార్గదర్శకాలకు అనుగుణంగా National Air Quality Monitoring Programme కింద రాష్ట్రంలో పరిసర వాయు నాణ్యతను ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పర్యవేక్షిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జనవరి నుండి సెప్టెంబర్ ఇరవై నాలుగులో విశాఖపట్నం యొక్క గాలి నాణ్యత క్యూబిక్ మీటర్కు సగటున ఎనభై ఆరు మైక్రోగ్రాముల సాంద్రతను చూపిస్తూ ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వ పర్యావరణ, అడవులు, వాతావరణ మంత్రిత్వ శాఖ నోటిఫై చేసిన ప్రమాణాల ప్రకారం క్యూబిక్ మీటర్కు అరవై మైక్రోగ్రాముల నిర్దేశిత ప్రమాణం కంటే సుమారు వన్ పాయింట్ నాలుగు మూడు రెట్లు ఎక్కువ. అలాగే రెండో ప్రశ్నకి అధ్యక్ష, విశాఖపట్నంలోని వాయు కాలుష్యానికి సంబంధించి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రత్యేకంగా ఎటువంటి నివేదిక లేదా హెచ్చరికను విడుదల చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి సెప్టెంబర్ ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్యవేక్షించిన విశాఖపట్నం నగరం యొక్క consolidated air quality data particulate matter యొక్క వార్షిక సగటు సాంద్రత ఎనభై ఆరు మైక్రోగ్రామ్ పర్ క్యూబిక్ మీటర్గా వర్ణిస్తుంది. ఇది నిర్దేశిత జాతీయ ప్రమాణం sixty microgram per cubic meter ద్వారా National Ambient Air Quality Standard సిఫార్సు చేయబడిన కంటే కూడా one point four three times ఎక్కువ అధ్యక్ష. అది particulate thirty three microgram per cubic మీటర్గా ఉంది. ఇది నిర్దేశిత ప్రమాణం నలభై మైక్రోగ్రామ్ పర్ క్యూబిక్ మీటర్ లోపు ఉంది. అయితే WHO మార్గదర్శకాల ప్రకారం P M ten fifteen microgram slash cubic meter మరియు ఈ P M two point five five microgram slash cubic మీటర్గా నిర్దేశించడమైనది.
మూడు నెలల్లో విశాఖకి టీసీఎస్ వస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యేల ప్రశ్నలకి ఆయన సమాధానమిచ్చారు. ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల IT ఉద్యోగాలే మా లక్ష్యం. టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో సుమారు నూట యాభై కంపెనీలు యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించాయి. ఈ పరిశ్రమల్ని ఆనాడు చొరవతో తీసుకువచ్చాం. అనేక సదస్సులు ఏర్పాటు చేసి విశాఖపై దృష్టి సారించాం. ముందు చూపుతో ఆనాడు డేటా సెంటర్ పాలసీ తీసుకువచ్చి ఆదాని సంస్థతో ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క కాన్క్లేవ్ జరగలేదు, ఒక్క పరిశ్రమ కూడా రాలేదని ఆయన వెల్లడించారు.
అధ్యక్ష, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. రాజధాని ప్రకటించేటప్పుడు చాలా స్పష్టంగా IT మొత్తం విశాఖపట్నం తీసుకొస్తామని ఆనాడు ఆయన చెప్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇరవై శాతం మంది IT రంగంలో తెలుగు వాళ్ళు ఉంటే నిజంగానే మనందరం గర్వపడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ వాళ్ళు మన రాష్ట్రంలో పనిచేసేదానికి సరైన ఎకో సిస్టమ్ లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఒక్కసారి మనం చూస్తే అధ్యక్ష, సుమారుగా నూట యాభై కంపెనీలు యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడం కూడా జరిగింది అధ్యక్ష. ఈ పరిశ్రమలని ఆనాడు తీసుకొచ్చాం. అంతేకాకుండా అనేక సందర్భాల్లో కాన్క్లేవ్స్ కూడా ఏర్పాటు చేసి వైజాగ్ ను ఫోకస్ ఏరియాగా తీర్చిదిద్దడం జరిగింది. ముందు చూపుతో డేటా సెంటర్ పాలసీ ఆనాడు తీసుకొచ్చి అదానితో కూడా ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళు కూడా ఆనాడు భూములు కేటాయిస్తాం జరిగింది, శంకుస్థాపన చేస్తాం జరిగింది. కానీ అది ఆగిపోతాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ఎలాంటి యాక్షన్ లేదు, ఒక్క కాన్క్లేవ్ జరగలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు అధ్యక్ష. ఒక మంత్రిని బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఆనాడు ఒక మంత్రిని అడిగారు అధ్యక్ష, ఆ రేస్ ఏదో హైదరాబాద్లో జరుగుతుంటే ఇది మీరు ఎప్పుడు తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్రానికంటే, కోడి ఇంకా గుడ్డు పెట్టలేదు, లేదంటే గుడ్డు కోడి పెట్టలేదు అదో చెప్పాడు అధ్యక్ష. అది దేవుడి తెలియాలి ఏం చెప్పాడు. ఆ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది ఎగతాళి చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్ర IT మంత్రి ఇలా ఉంటారా, ఇలా అవుతే పరిశ్రమలు ఎట్లా వస్తాయని కూడా వాళ్ళందరూ ఎగతాళి చేసే పరిస్థితి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను మంత్రి అయినాక అనేక కంపెనీల్లో కూడా కలిస్తే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా స్పష్టంగా మన కంపెనీలో వాటాలు అడుగుతాం జరిగింది అధ్యక్ష. వాటాలు అడిగారు అధ్యక్ష. దానివల్ల ఆ కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అంటే IT కంపెనీల్లో కూడా వాటాలు అడిగే పరిస్థితి వీళ్ళు వచ్చారు అధ్యక్ష. ఏం చెప్పాలి అధ్యక్ష. ఇంతేకాకుండా పెద్దలు అన్నట్టు మిక్సీ కూడా ఆనాడు పట్టించుకోలేదు, ఎస్టీపీఐకి ఇవ్వాల్సిన భూములు కేటాయించలేదు. ఇంకా మిలేనియం టవర్ ఫేజ్ టూ వచ్చే గల అక్కడ సచివాలయం పెడతామని మొత్తం డ్రామా నడిపించారు అధ్యక్ష. సచివాలయము పెట్టలేదు, అలానే IT కంపెనీలు కూడా అది కేటాయించలేదు అధ్యక్ష. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర యువకులు చాలా చాలా నష్టపోతాం జరిగింది అధ్యక్ష.
గత ప్రభుత్వం గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఆగడాలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని హోంమంత్రి అనిత విమర్శించారు. ఐదేళ్లలో జగన్ ఒక్కసారి కూడా సమీక్ష చేయలేదని, దీంతో దుండగులు రెచ్చిపోయారని తెలియజేశారు. గంజాయితో పాటు బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు, వాటి కట్టడికి తీసుకుంటున్న చర్యలపై శాసనసభలో పలువురు సభ్యులు ప్రశ్నలు వేశారు. వీటికి హోంమంత్రి సమాధానమిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గంజాయి కట్టడికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రత్యేక టాస్క్ ఫోర్సు సబ్ కమిటీ ఏర్పాటు చేశామని, దీంతో నేరస్తుల్ని అణిచివేస్తామని తెలియజేశారు. గత ఐదు నెలల్లో ఇరవై ఐదు వేల కిలోల గంజాయిని పట్టుకున్నట్లు తెలిపారు. దీన్ని సాగు చేసిన, తరలించిన పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తున్నట్లు చెప్పారు. ఆస్తులు సైతం జప్తు చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు హోంమంత్రి వివరించారు.
లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇందాక సభ్యులు మన శ్రీనివాస్ వాసు గారు మాట్లాడినప్పుడు కనీసం గాంజా మీద కానీ బ్లేడ్ బ్యాచ్ గాంజా బ్యాచ్ గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఒక రివ్యూ తీసుకోకపోవడం, ఒక ఇన్ఫర్మేషన్ కనీసం తెప్పించుకోకపోవడం అధ్యక్ష. దీని పర్యవసానం ఏంటంటే ఐదు సంవత్సరాలు దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చేసుకొని ఈ రోజు వరకు రావడం జరిగింది అధ్యక్ష. దీని నేపథ్యంలో ఈ రోజు ఈ గాంజాని ఇమీడియట్ గా మనం అరికట్టాలి అనుకునేటప్పుడు చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి చేసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష. సిస్టమ్ ని కూడా మనం మళ్ళా రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. ఇంతకు ముందు గాంజాకి సంబంధించి పైనుంచి ఏజెన్సీ నుంచి కిందకు వచ్చే సిచ్యుయేషన్ లో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని నేను వైజాగ్ సిపి గారిని ఒకసారి నేను హోమ్ మినిస్టర్ అయిన వెంటనే మాట్లాడితే కేవలం రెండంటే రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి, చెక్ పోస్టులు ఉన్నాయి, దాని దగ్గర రెండు సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష. అంటే చెక్ పోస్టులు కూడా పెట్టుకోలేని పరిస్థితులు అయిపోయింది. ఈ రోజు మళ్ళా తిరిగి గాంజా నిర్మూలనకి పర్టికులర్ గా ఎక్కడెక్కడైతే ఏ ఏరియాస్ నుంచి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఆ ట్రాన్స్పోర్ట్ అన్ని ఏరియాలలోని కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకున్నాం. చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఏ గాంజా తీసుకునే వ్యక్తి కూడా ఎక్కడ కూడా తప్పించుకోకూడదనే ఉద్దేశంతోనే సర్వేలెన్స్ కింద సీసీ కెమెరాలు ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నాం అధ్యక్ష. దీని నేపథ్యంలోనే మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష, ఈ ఐదు నెలల కాలంలో మనం వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన ఐదు నెలల కాలంలోనే సుమారుగా పాతిక వేల కేజీల గాంజాని ఈ రోజు పట్టుకొని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని స్వాధీనం చేసుకునే పరిస్థితి కనిపించింది అధ్యక్ష.
దగ్గర దగ్గర తొమ్మిది వందల పదహారు మందిని కూడా ఈ రోజు మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే తొమ్మిది వందల పదహారు మంది మీద ఆల్రెడీ కేసులు నమోదైన వాళ్ళందరూ కూడా వెళ్ళారు అధ్యక్ష. ఇందాక గౌరవ సభ్యులు కూడా జైలుకి సంబంధించిన విషయం కూడా చెప్తున్నారు అధ్యక్ష. ఇంతకు ముందు ఏం జరిగిందన్న దాని గురించి ఈ రోజు నేను చెప్పక్కర్లేదు, మీరు చెప్పక్కర్లేదు, ప్రపంచం అంతా కూడా తెలుసు. కానీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత మన నిఘా యంత్రాలు ఎంత క్లియర్ గా పనిచేస్తున్నాయంటే ఎప్పుడు నుంచి జరుగుతుందో అర్థం కాదు. రాజమండ్రిలోని ఒక ఫార్మసిస్ట్ ఒక జైల్లో ఉన్న వ్యక్తికి గాంజా తీసుకెళ్లే పరిస్థితి నిన్న మొన్న కనిపిస్తే ఇమీడియట్ గా దాన్ని మన నిఘా యంత్రాలన్నీ కూడా పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించిన పరిస్థితి. మీరు అన్నట్టుగానే ఎక్కువ ఏజెన్సీ ఏరియాలోని చిన్న పిల్లలు దీనికి ఎడిక్ట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష. ఎడిక్ట్ అవ్వడమే కాదు అధ్యక్ష, వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ని బేస్ చేసుకుని వాళ్ళని పావుల కింద వాడుకునే పరిస్థితి ఉంది. కాబట్టి గాంజా బ్యాచ్ల్లోని గాంజాలు సరఫరా చేసేవారు కానీ గాంజా తీసుకునే వాళ్ళకు కూడా అధ్యక్ష ఈ రోజు ఏదో తీసుకొచ్చాము, జైల్లో పెట్టేసాము, వాళ్ళకి రిమాండ్ తీసేసాము, తర్వాత బెయిల్ బయటకు వచ్చి వాళ్ళు అలా చేసే కన్నా వీళ్ళు చేసిన వెంటనే వీళ్ళ మీద పీడియాక్ట్ పెట్టడమే కాదు అధ్యక్ష, వీళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడానికి వీలైతే వాళ్ళకి ఆస్తి ఏమీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు కానీ వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ కార్డ్స్ కానీ అలాంటివి కూడా సీజ్ చేసే పరిస్థితి కూడా రప్పించాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని మీద కూడా ముందుకెళ్తున్నాం.
విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను అడ్డుకునే విషయంలో కూటమి ప్రభుత్వం వైఖరి అనుమానాస్పదంగా ఉందని వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. గుంటూరు వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీల శాసన మండలిలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం డిమాండ్ చేయగా అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఎమ్మెల్సీ కళ్యాణి మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ప్రైవేటీకరణ వేగంగా దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. రెగ్యులర్ ఉద్యోగులకి యాభై శాతం జీతం కోత పెట్టారు. నాలుగు వేల ఐదు వందల కాంట్రాక్ట్ ఉద్యోగులకి నాలుగు నెలలుగా వేతనాలు లేవు. ఐదు వందల మందికి డిప్యూటేషన్ మీద వెళ్లిపోతామని అంటున్నారు. మరికొంతమందిని వీఆర్ఎస్ తీసుకోమని ఒత్తిడి తెస్తున్నారని ఆమె వెల్లడించారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మీద ప్రశ్న ఉత్పన్నమైంది. ప్రభుత్వం ఏమో చేయలేదు అని చెప్తుంది, కానీ వాళ్ళ వైఖరి మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఆ కార్మికులకు కూడా భయాందోళనలు కలిగించేట్టుగా వాళ్ళు చేస్తున్న పనులు ఉన్నాయనేది క్లియర్ గా స్పష్టమైంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ఎన్నో అడుగులు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే అందులో రెండు ఆగిపోయాయి. అందులో ఒకటి మొన్న ప్రారంభమైన పది రోజుల క్రితం, ఇంకొకటి ఆగే ఉంది. అలాగే వాళ్ళకి జీతాలు కూడా సరిగ్గా చెల్లించట్లేదు. నాలుగు నెలలుగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వట్లేదు. ఈవెన్ రెగ్యులర్ గా ఉండే ఉద్యోగులకు కూడా గత నెల అయితే యాభై శాతం జీతం ఇచ్చారు, ఈ నెల ముప్పై ఐదు శాతం మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించేయడానికి ప్రతిపాదన కూడా చేశారు. మళ్ళీ వాళ్ళు ఆందోళన చేస్తే మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే తీసుకుంటే అలవెన్సులు కూడా కోత విధించేస్తూ ఉన్న పరిస్థితి. అలాగే ఐదు వందల మంది ఐదు వందల మందినేమో డిప్యుటేషన్ మీద నాగర్నార్ స్టీల్ ప్లాంట్ కి పంపించేయడానికి ప్రతిపాదన సిద్ధం చేశారు. అలాగే రెండు వేల ఐదు వందల పెర్మనెంట్ కార్మికులకి విఆర్ఎస్ ఇచ్చేయడానికి కూడా వీళ్ళు రంగం సిద్ధం చేశారు. ఇవన్నీ ఎందుకు ప్రైవేటీకరణ దిశగా అడుగులు కాదా అని మేము అడుగుతూ ఉన్నాము. అసలు ఈ కూటమి ప్రభుత్వం అనేది కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. వీళ్ళు కనుక ఒక డెడ్ లైన్ పెట్టుంటే ఖచ్చితంగా ఒక ఇరవై నాలుగు గంటల్లోనూ నలభై ఎనిమిది గంటల్లోనూ ఈ ప్రైవేటీకరణ అనే దాన్ని ఉపసంహరించుకుంటున్నాము అనే అనౌన్స్మెంట్ కేంద్రం నుంచి రావాలి, లేకపోతే మేము మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు డెడ్ లైన్ పెడితే వాళ్ళు ఎందుకు దిగిరారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరము చూసాము, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు విశాఖపట్నము వస్తే లక్షలాది మంది జనాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి. మరి ఇరవై తొమ్మిదో తేదీ మోడీ గారు విశాఖపట్నం వస్తారని తెలిసింది. మరి సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అందరి ముందు ఈ ప్రతిపాదన చెయ్యాలి, అలాగే మోడీ గారితో కూడా అనౌన్స్మెంట్ చేయాలి, ఈ ప్రైవేటీకరణ ప్రతిపాదన వెనక్కి తీసుకుంటున్నాము అని అనౌన్స్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అడ్డగోలుగా అబద్ధం చెప్తూ ఉన్నారు ప్రైవేటీకరణ జరగట్లేదని. జరగకపోతే కేంద్రం ప్రతిపాదన ఎందుకు పెడుతుంది? స్టీల్ ప్లాంట్ కార్మికులు పదమూడు వందల రోజులుగా పదమూడు వందల రోజులుగా ఎందుకు ఆందోళన చేస్తూ ఉంటారు చెప్పండి? అసలు ఈ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్, ఒక్క ఉత్తరాంధ్రకే కాదు, ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సెంటిమెంట్. ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేశారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి నినదిస్తూ ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేశారు. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాల్సిన అవసరం.
రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన మెడికల్ కళాశాలల నిర్మాణంపై గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. శాసనమండలిలో వైసీపీ సభ్యుల ప్రశ్నలకి ఆయన సమాధానమిచ్చారు. మౌలిక సదుపాయాలు లేకపోవడంతో షెడ్లు వేసి పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కేంద్రం ఇచ్చిన నూట తొంభై ఎనిమిది కోట్ల నిధుల్ని గత ప్రభుత్వం దారి మళ్లించిందని చెప్పారు. వైద్య కళాశాలల నిర్మాణానికి ఎనభై నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా పద్నాలుగు వందల కోట్లు ఖర్చు చేశారని చెప్పారు. మెడికల్ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ ను తెచ్చిందే వైసీపీ ప్రభుత్వమని చెప్పారు. స్కీమ్ తెచ్చిన వారే ఈ రోజు ప్రశ్నిస్తున్నారని సభ్యులపై మండిపడ్డారు. వైద్య విద్య చదవాలనుకునే పేద పిల్లల కలని గత ప్రభుత్వం ఛిద్రం చేసిందని అన్నారు.
ఇన్ సర్వీస్ కోటా రిజర్వేషన్ల విషయంలో ఇప్పటికే మెడికల్ ఆఫీసర్లు వాటి మీద వ్యతిరేకత వ్యక్తపరచడం, తద్వారా స్ట్రైక్ వెళ్ళిన నేపథ్యంలో వాళ్ళని పిలిచి అడగడం, మాట్లాడడం జరిగింది అధ్యక్ష. మేము గతంలో ఇది గత ప్రభుత్వ నిర్ణయం కదా, మరి ఆ సమయంలో మీరు ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకత తెలియజెప్పలేదు అని అడగగా వాళ్ళు ఎవరూ మాట వినడానికి సిద్ధంగా లేరని, ఏనాడు సంబంధిత మంత్రి వాళ్ళని కలిసే అవకాశం కల్పించలేదని, తద్వారా ఈ వాళ్ళ వ్యతిరేకతను వాళ్ళకి ప్రభుత్వానికి తెలియజెప్పే అవకాశమే లభించలేదని వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. తర్వాత స్టేక్ హోల్డర్స్ ఎప్పుడు కూడా ఈ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు స్టేక్ హోల్డర్ను కూడా పరిగణలోకి తీసుకుని వారి నిర్ణయాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది చేయలేదు అధ్యక్ష. అయితే ఆ నేపథ్యంలో గత ప్రభుత్వం నిర్ణయాన్ని సరిచేసి యాభై శాతం ఉన్న క్లీన్ నాన్ క్లినికల్ ముప్పై శాతానికి ఉంచి క్లినికల్ విభాగంలో వారి కోరిక మేరకు వారి కోరిక మేరకు వారి కోరిక మేరకు ముప్పై శాతం నుంచి ముప్పై పదిహేను శాతం తగ్గించిన దాన్ని ఇరవై శాతానికి పెంచడం జరిగింది అధ్యక్ష. దాని పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అదే సమయంలో విద్యార్థుల బాగోగులను దృష్టిలో పెట్టుకుని ఆ పది రోజుల సమయంలో ఎక్కడైతే వాళ్ళు స్ట్రైక్ చేశారో ఆ పది రోజుల సమయానికి కూడా జీతాలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. దాని పట్ల వైద్యులందరూ కూడా ఎవరైతే ఈ ఇన్ సర్వీస్ కోటా కారణంగా లబ్ధి లబ్ధి పొందుతున్నారో వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. రెండో సమస్య అధ్యక్ష, కళాశాల వద్ద ప్రభుత్వ కళాశాలలు వద్దు అని అడిగారా అని గౌరవ ప్రశ్న సభ్యులు అడిగారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం జూన్ నాలుగున అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. జూన్ ఇరవై నాలుగున ఎన్ఎంసి ఇన్స్పెక్షన్ చేసింది అధ్యక్ష. తర్వాత మళ్ళీ జూలై జూన్ ఇరవై ఎనిమిదిన వర్చువల్ గా ఒక సమీక్ష నిర్వహించింది అధ్యక్ష. ఇవన్నీ చూసిన తర్వాత ఈ సెకండ్ ఫేజ్ కాలేజీలు ఐదు కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన వసతులు లేవని, మౌలిక సదుపాయాలు లేవని, కావాల్సిన ఎక్విప్మెంట్ లేదని, బోధనా సిబ్బంది కూడా లేదని కారణాలు ఎన్ఎంసి చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అప్పుడు ఎన్ఎంసి డిసప్రూవల్ ఇచ్చిన తర్వాత మేము అప్పీల్కి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. అప్పీల్కి వెళ్ళి ఈ ఐదు కళాశాలలకు మంజూరు ఇవ్వాల్సిందిగా మళ్ళీ మేము కోరడం జరిగింది అధ్యక్ష. కానీ కేంద్ర ప్రభుత్వం డెఫిషియన్సీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఎన్ఎంసీ డెఫిషియన్సీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటిని సరి చేయాల్సిందిగా కోరడం జరిగింది. ముప్పై ఒకటి ఏడవ తేదీ ఒక వర్చువల్ మీటింగ్ లో అండర్టేకింగ్ ఇవన్నీ సరి చేస్తామని అండర్టేకింగ్ ఇవ్వాల్సిందిగా వారు కోరడం జరిగింది అధ్యక్ష. అయితే
ఆంధ్రప్రదేశ్ మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ గా కావలి గ్రీష్మ పదవి బాధ్యతలు చేపట్టారు. గుంటూరులోని మహిళా ప్రాంగణంలో నూతన చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ అసెంబ్లీ స్పీకర్ ప్రతిభా భారతి, పలువురు అధికారులు పాల్గొన్నారు. పేద మహిళల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని గ్రీష్మ ఈ సందర్భంగా తెలిపారు. తనకి రాష్ట్ర స్థాయి పదవి అప్పగించిన సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడితే సహించేది లేదని గ్రీష్మ హెచ్చరించారు.
మేడం ఒకసారి సంతకం పెట్ట.
ఒకసారి చూడండి.
ఒకసారి.
ఈరోజు ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి మెయిన్ ఇంట్రెస్ట్ చూపించిందే మహిళల కోసం, వృద్ధుల కోసం, పిల్లల కోసం ఏదో చెయ్యాలన్న తపనతోటే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాలోన ఉన్న తపనని, నాలో ఉన్న ఆసక్తికరమైన ఈ సబ్జెక్ట్ని హైలైట్ చేయటానికి, అలాగే నా వంతుకు నేను ఎలా చేస్తానో చూడటానికి కూడా ఈరోజు సీఎం గారు నాకు ఈ పదవి ఇచ్చారని నేను భావిస్తున్నాను. ఈ నా నిజంగా నేను నాలుగో తరం రాజకీయ నాయకురాలని మా ఇంట్లోని. అలాంటిది ఫస్ట్ మెరిట్ చూసి తర్వాతే పొలిటికల్గా షైన్ అవ్వాలి అన్న దృష్టితోటి మా అమ్మగారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచడం జరిగింది. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను బ్లెస్ చేయడానికి మా అమ్మగారు వచ్చారు, మా అత్తగారు వచ్చారు. ఇది నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే లోకేష్ అన్నకి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ సీఎం గారు తీసుకుంది హోమ్ మినిస్టర్ని ఫీమేల్ చేయటం, అది మెయిన్ తీసుకున్న ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఏంటి అని అంటే సోషల్ మీడియాలోనే మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది సోషల్గా మనకి ఉపయోగపడాలే తప్పితే దాన్ని దుర్వినియోగం చేయకూడదు అనే ఉద్దేశంతో పెట్టింది సోషల్ మీడియా. కానీ అది లాస్ట్ ప్రభుత్వంలోనే చాలా దుర్వినియోగం చేశారు. ఈసారి కూడా మేము తప్పు చేసిన వాళ్ళని వదలం. అట్లనే మీకు ఇంకో మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ ఏంటి అని అంటే యూత్కి ఎస్పెషలీ ఎవరెవరైతే ఈ చీకటి గదుల్లో నుంచి సోషల్ మీడియా ద్వారా మెసేజ్లు పెట్టి ట్రోల్స్ చేసి ఇవన్నీ చేస్తున్నారో, ఈ రోజు మీరు అది మాట్లాడటానికి, ఈ రోజు ఇది చేయటానికి ఇది చాలా సరదాగా అనిపించవచ్చు, కానీ అది ఒక ఫ్యామిలీని ఎఫెక్ట్ అవుతుంది, అది ఒక కుటుంబాన్ని ఎఫెక్ట్ అవుతుంది, ఒక మహిళని తన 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 స్వాభిమానానికి మొత్తం.
సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో గుంటూరు గాట్ టాలెంట్ షో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లని నిర్వాహకులు డాక్టర్ షమా సుల్తానా, కరీం మస్తాన్, సారిక తదితరులు గురువారం విడుదల చేశారు. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఆడిషన్స్ జరుగుతాయని చెప్పారు. ఎనిమిదో తేదీన సెమీఫైనల్స్, ఇరవై రెండో తేదీన ఫైనల్స్ జరుగుతాయని తెలిపారు. Singing, dance, stand up comedy, magic show, painting, arts వంటి విభాగాల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నేను మీ doctor Shama Sultana, Hopeful hospital chair women ని. మీ ముందుకు సరికొత్తగా ఒక మంచి గుడ్ న్యూస్ ని గుంటూరు ప్రజలందరికీ తీసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి అందరికీ చాలా చాలా స్వాగతం. అండ్ ఈ రోజు సరికొత్తగా ఒక శుభవార్త మీ అందరి ముందు తేవాలని ఇక్కడికి వచ్చామండి. సలాం నమస్తే గుంటూరు సొసైటీ, ఇది ఒక కొత్త ఆర్గనైజేషన్ మేము గుంటూరులో పెట్టబోతున్నాము. ఈ ఆర్గనైజేషన్ సోషల్ వెల్బీయింగ్ గురించి ఉంటుంది. ప్రజలు ఏదైతే డ్రగ్ అడిక్షన్ ద్వారా అండ్ వాళ్ళ భార్యలు ఏవైతే పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి ఒక సరికొత్త జీవితానికి పునాదిలా వ్యాపారాల గురించి, ఎంఎస్ఎంఈల గురించి అవేర్నెస్ కానీ, శానిటరీ హైజీన్ గురించి ప్రజలకు అవేర్నెస్ కానీ, మోరల్ సైన్స్ అనేసి సబ్జెక్ట్ ని ఇంకా మెరుగుపరచడానికి సొసైటీలో ఈ సొసైటీ చాలా చాలా కృషి చేయబోతుంది. ఇంకా స్కూల్ చిల్డ్రన్ కైనా, కాలేజ్ చిల్డ్రన్ కైనా, ప్రతి ప్రజలకైనా తమ తమ టాలెంట్స్ ని, తమ తమ హాబీస్ ని ఒక సరికొత్తగా ఈ ప్లాట్ఫామ్ మీద చూపించడానికి ఒక టాలెంట్ షో మీ ముందుకు తేబోతున్నాం. అది గుంటూరు గాట్ టాలెంట్. ఈ టాలెంట్ షో గురించి చాలా విషయాలు మీకు చెప్పాలని ఉంది. ఒక్క విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే తమ టాలెంట్స్ ని, హాబీస్ ని చిన్నప్పుడే మర్చిపోతున్నారు. పెద్దయినప్పుడు తమకి ఒక ఆధారంగా ఏమీ ఉండట్లేదు వాళ్ళ దగ్గర, అదే దారిలో వెళ్తున్నారు అండ్ చెడు వ్యసనం. ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో Google form and online registrations జరుగుతాయండి. గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి online registration fee five hundred rupees, ఐదు వందల రూపాయలు ఫిలప్ పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ ని స్క్రీన్ షాట్ గా గూగుల్ ఫామ్ లో అప్లోడ్ చేయాలి. ఈ విధానం ఎవరికైతే రాదో స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవచ్చండి. స్పాట్ గా వచ్చి వెన్యూకి ఆ రోజుకి ఆ రోజే రిజిస్ట్రేషన్స్ చేయబడతాయి. అక్కడ మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయొచ్చు. ప్రతి అటెండీతో ఓన్లీ వన్ పర్సన్ అలౌడ్ అండి వెన్యూలో. ఎవరైతే ఎక్స్ట్రా మెంబర్స్ ని తీసుకొస్తారో వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఛార్జెస్ ఉంటాయి ఎంట్రీలో. సో ఎప్పుడైతే వస్తారో మీన్స్ ప్రతి category dance, singing, mimicry, fashion and painting, magic show, standup comedy and also ఎవరైతే కొంచెం సోషల్ రిలేటెడ్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్కిట్.
ఈరోజు
ముందుగా సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్ గా ఉన్నటువంటి షమా సుల్తానా గారికి, అదేవిధంగా ఆ ఆ టీంలో ఉన్నటువంటి అందరికి కూడా ముందుగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా షమా సుల్తానా గారు ఒక డాక్టర్ గా గుంటూరు నగరానికి పరిచయమైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నటువంటి ఏకైక డాక్టర్ గా నాకు తెలిసినంత దూరంలో షమా సుల్తానా గారే గుర్తుకొచ్చేటటువంటి పరిస్థితి. ఎవరైనప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు షమా సుల్తానా గారు మాకు ఏదో ఒకటి సహాయం రూపంలో చేస్తారు అన్నప్పుడు వాళ్ళ గుర్తొస్తే తక్షణమే నేను ఉన్నానని ముందు వరుసలో ఉండి వాళ్ళకు హెల్ప్ చేసేటటువంటి డాక్టర్ గా షమా సుల్తానా గారు ఉన్నారు. అదేవిధంగా ఒక గొప్ప ఆలోచనతో గుంటూరు గాట్ టాలెంట్ అనేటటువంటి ఒక మంచి కాంపిటీషన్ ని తీసుకుని వచ్చి ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి టాలెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి, వాళ్ళని కూడా గుర్తించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో.
Managing partner at Guntur V L C C అండి. అదే డాక్టర్ షమా సుల్తాన్ మేడం చేసే సోషల్ సర్వీసెస్ వైజ్ నాకు చాలా బాగా నచ్చుతాయండి. అందుకని మేడం చేసే ప్రతి ఒక్క సోషల్ సర్వీసెస్ లో కూడాను నేను కూడాను మేడం నేను ఉంటాను మీ వెనుక అలా అని చెప్పి నేను వచ్చాను. సో అవకాశాలు అనేవి ప్రతి ఒక్కరికి రావండి. బట్ ఏంటంటే అవకాశం వచ్చినప్పుడే మనం యూటిలైజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పర్సనల్ ప్రొఫెషనల్ అండ్ ప్రొఫెషనల్ని బట్టి కూడాను వాళ్ళకున్న టాలెంట్స్ ని కూడా వాళ్ళు వదులుకొని వాళ్ళకున్న ప్రొఫెషన్ వైజ్ వెళ్ళిపోతుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ టాలెంట్ ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ అవకాశాలు అనేవి ఎవరికి ఎత్తుకుంటూ రావండి. అవకాశం వచ్చినప్పుడే మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. బట్ ఇది ఇది వచ్చేసరికి మంచి స్టేజ్ అని అనుకుంటున్నాను. బట్ ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు రోజులు ఏంటంటే మనం మన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటంటే ఎంత ఇదైనా సరే బయటకు వచ్చేది కాదు.